వెంకటేష్ ఒక సాధారణ మధ్య తరగతి కుర్రాడు. చిన్ననాటి నుంచి తన కల ప్రేమ. ప్రేమ అనే మాట వినగానే హృదయం వేగంగా కొట్టుకుంటుంది. కాని ఇప్పటి వరకు నిజమైన ప్రేమ అనుభవం లేదని భావించాడు. అయితే అతని జీవితం పూర్తిగా మారిపోయింది అనన్యను చూసిన రోజున. కాలేజీలో మొదటి రోజు తెల్లటి చుడిదార్లో కాస్త గాలికి ఎగిరే జడతో అనన్య వచ్చినప్పుడు వెంకటేష్ గుండె ఒక్కసారిగా ఆగినంత పని చేసింది. ఆమెను దగ్గర నుంచి పరిచయం చేసుకోవాలని ఎంతో ప్రయత్నించాడు. కొద్ది రోజుల్లోనే క్లాస్మేట్స్గా పరిచయం పెరిగి స్నేహంగా మారింది. స్నేహం ప్రేమగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అయితే తన ప్రేమను చెప్పడానికి వెంకటేష్ భయపడ్డాడు. ఒకరోజు అనన్య అస్వస్థతకు గురైంది. వెంకటేష్ ఆతృతగా ఆసుపత్రికి వెళ్లాడు. ఆమెకు ఫీవర్ మాత్రమేనని తెలిసినా అతనికి నిద్ర పట్టలేదు. అప్పుడే అతను తన మనసును అర్థం చేసుకున్నాడు. అనన్య లేకుండా తన జీవితం అసాధ్యం. మరుసటి రోజు పువ్వులతో ఆమె ఇంటికి వెళ్లి తన ప్రేమను చెప్పాడు. అనన్య చిరునవ్వుతో, నిన్న ఆసుపత్రిలో నువ్వు నా చేతిని పట్టుకున్నప్పుడు నాకు సమాధానం తెలిసిపోయింది వెంకటేష్ అని చెప్పింది. ఇదే ప్రేమ. మాటల్లో చెప్పలేని అనుభూతి. వారిద్దరి ప్రేమ గాలిలో మెరిసే పూల పరిమళంలా ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోయింది.